అనుకోండి, ఇప్పుడు రేపు మన నెల్లూరు జిల్లాలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా వచ్చేటువంటి నీళ్లు సరిపోకపోతే మనకు ఆ రోజు కృష్ణా జలాలు సమర్థంగా సోమశిల జలాశయానికి తెచ్చుకోలేకపోతే వేసుకున్నటువంటి పంట ఎండిపోతే వెంటనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అంటారు రైతులు. జగన్మోహన్ రెడ్డి గారిని జీవితంలో మర్చిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన్ని ఈరోజు మనం టైలెండ్లో ఉన్నటువంటి వాటిని కూడా పండించుకోగలుగుతున్నాం. ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ ఆయకట్టు కూడా నీళ్లు ఇప్పించుకోగలిగాం. దాని ద్వారా మన కుటుంబాలు ఈరోజు ధైర్యంగా మాకు నీళ్లు లేవేమో, పంటలు ఎండిపోతాయేమో, నీళ్లు చాలవేమో అనేటువంటి పాపం రైతుల మధ్య గొడవలు, తగువులు, తన్నులాటలు లేకుండా పోతాయని చెప్పి చెప్పి శాశ్వతంగా అనుకుంటారు. కాబట్టి రాయలసీమ నెల్లూరు ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిగా మిగిలిపోతుంది, అది ఉండకూడదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల్లో నానకూడదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని పొగడకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు మంచి పనులు చేశారని తలవకూడదు. నాలాగనే చంద్రబాబు లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండాలని నువ్వు భావిస్తావు. నీకెట్టా హృదయం లేదు, రైతులకు సంబంధించి పనులు చేయాలనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి నువ్వు కనీసం నోరు కూడా మెదపకుండా ఈరోజు నేను అడుగుతున్నా, ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ మీద మూడు సార్లు అవకాశం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో వచ్చింది, ఫిబ్రవరిలో అవకాశం వచ్చింది. ఈరోజు చెప్తున్నాడు ఒకడు ఒకడికి వచ్చి ఇక్కడ మీకు అసలు పర్యావరణ అనుమతులు లేవు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్కి మూడు సార్లు అవకాశం వస్తే మూడు సార్లు నువ్వు మౌనవ్రతం దాల్చి ఆ రోజు రేవంత్ రెడ్డికి మాట ఇస్తావు అక్కడ, సరేలే నువ్వు చెప్పినట్టుగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదో ఒక విధంగా అటకెక్కిస్తానని, దాని ప్రకారం ఒక పథకం ప్రకారం నువ్వు మాట్లాడకుండా దానికి అనుమతులు వచ్చాయంటే ఎట్లొస్తాయి? నీలాంటి రోడ్డు కూర్చుంటే రెండు నాలుకల ధోరణి, రెండు కాళ్ళ సిద్ధాంతం ఉండేటువంటి చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు రాష్ట్రానికి ఎట్లా న్యాయం జరుగుతుంది? రాష్ట్ర ప్రజల పక్షాన్ని ఎవరు సమర్థవంతంగా వాదనలు వినిపిస్తారు? నువ్వు నీరు గారిపోయావు. రేవంత్ రెడ్డి నిన్ను కూర్చొని ఏం మాట్లాడాడో ఏమి డీలు కుదిరిందో ఆయన చెప్తున్నాడు, రహస్యంగా మాట్లాడమని. రహస్య ఒప్పందం ఏందో, ఓటు కోర్టులాగా ఏం మాట్లాడుకున్నారో మీ ఇద్దరికి ఆ లావాదేవీలు ఉన్నాయి కదా గతంలోనే, మీరు ఏం మాట్లాడుకున్నారేమో తెలియదు, నువ్వు ఎందుకు నీరు గారిపోయావో తెలియదు, నీకు ప్రయోజనం ఏందో తెలియదు, నీకు వచ్చేటువంటి లబ్ధి ఏందో తెలియదు, నువ్వు ఏ లబ్ధి ఆశించి రైతులకు సంబంధించినటువంటి ప్రయోజనాలు తాకట్టు పెట్టావు దాని గురించి నువ్వు మాట్లాడలేకపోతున్నావు, రకరకాలైనటువంటి డైవర్షన్ మాట్లాడుతున్నావు. అందుకనే ఏ రోజు కూడా రాయలసీమ నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా రాయలసీమ నుంచి వచ్చాడు. రాయలసీమ గురించి ఆలోచన చేసినటువంటి వాళ్ళు లేడు, నెల్లూరు గురించి ఆలోచన చేసినటువంటి వాళ్ళు లేడు. రాయలసీమలో ఆ ప్రాంతాన్ని గురించి ఆలోచన చేసినటువంటి వాడు ఈ సీమ కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మెట్ట ప్రాంతాల గురించి కానీ ఆలోచన చేసినటువంటి వ్యక్తి మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి వ్యక్తి అయితే, ఆ తర్వాత దాని మీద రైతులను ఏ విధంగా ఆదుకోవాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పి చెప్పి కేవలం మాటలతో పరిమితం కాకుండా దాన్ని ఆచరించి చూపించినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ మంచి పేరు వస్తుంది కాబట్టి దాన్ని ఏదో ఒక విధంగా ఒక విధంగా రాయలసీమ లిఫ్టే వృధా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కడు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, దేనికి మాట్లాడుతున్నారో తెలియదు. చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదివిపోయేటువంటి దద్దమ్మలో ఈరోజు దాని మీద ఉన్నటువంటి లోతుపాటు ఏమన్నా మీరు చూసారా, దాని ఏమన్నా క్షేత్రస్థాయిలో అధ్యయనం చేశారా, దానివల్ల వచ్చేటువంటి లాభ నష్టాల గురించి తెలపగలుగుతున్నారంటే ఏమి మాట్లాడటంలే. దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లాభం ఉంది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి మిమ్మల్ని అడ్డుకున్నాడు, దాని గురించి మాట్లాడాలి. మీకు ఉండదంతా ఏంది? ఎప్పుడైనా మీరు ప్రాజెక్టులు నింపే పని మీకు లేదు, మీకు చేత కాదు. మీరు అవినీతి పనులు చేయడం, అంచనాలు పెంచడం, నామినేషన్ పద్ధతులు వేయడం, ఏదో ఒక విధంగా దానికి సంబంధించినటువంటి నిధులు దోసుకోవడం తప్ప ప్రజల ప్రయోజనాల గురించి ఏ రోజైనా మీరు ఆలోచన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? మేము అడుగుతున్నాం. ఈరోజు ఒక్కొక్కడు నిన్న పోయారు, మొన్న మేము సోమశిలకు వెళ్తామన్నాం, మమ్మల్ని అడ్డుకున్నారు, నెల్లూరులో అడ్డుకున్నారు, మీడియా కూడా చూసింది. మేమేమి దోపిడీకి పోలే, దొంగతనాలు పోలే. నిన్న కండలేరుకి పోతామంటే మమ్మల్ని దాదాపుగా నాలుగున్నర గంట సేపు కండలేరు జలాశయం దగ్గర కూర్చోబెట్టారు. నేను వెళ్ళి ఒక్కొక్కడు ఏం మాట్లాడుతున్నాడు, మేము చూడండి మేము కట్టినటువంటి ప్రాజెక్టులు మేము చేసినటువంటి. మీకు మాట్లాడడానికి బుద్ధి ఉందా? మీరు మనుషులేనా? మీరు మాట్లాడేది అది నోరేనా? మీరు అందరూ మంత్రులుగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోమశిల కెపాసిటీ ఎంత? సోమశిల ఎంత నిలువ ఉంచారు మీరు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దాకా? లెక్కల్ని ఏ రోజైనా నలభై టీఎంసీలు మించి మీరు నిలువు నించారా? చేతనైందా? మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? చేసేటువంటి స్థాయి ఉందా? అక్కడ పాపం కడప జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలని ఖాళీ చేయించి వాళ్ళని ఒప్పించి డెబ్బై ఎనిమిది టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి సోమశిలలో డెబ్బై రెండు టీఎంసీలు నీరు నిలువ చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. దాని గురించి మీరు ఆలోచన చేయాలి. ఒరే మనం చేతకాని దద్దమ్మల్లాగా మిగిలిపోయామే, రాజశేఖర రెడ్డి గారు మొగోడులాగా బ్రహ్మాండంగా రైతుల పాలిట నిలబడ్డాడే, దాని ద్వారా కండలేరుకు తీసుకొచ్చి అరవై టీఎంసీల పైన నీరు నిలువ ఉంచాడే. ఈ రెండు జలాశయాల్లోనే దాదాపుగా నూట ముప్పై టీఎంసీలు నీరు, మీరు రెండు జలాశయాలు తెలిసి కూడా అరవై టీఎంసీలు డెబ్బై టీఎంసీలు నీళ్లు పెట్టలేకపోతే నూట ముప్పై టీఎంసీలు నీళ్లు పెట్టాడే. ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా రైతులకు అండగా నిలవాలంటే, ఇది కదా మామూలుగా రైతులకి ఇరిగేషన్ పనిలో చూస్ చేయాలంటే. దాని గురించి మాట్లాడలేక, అది చేతకాక అంతా వాళ్ళ గురించి మాట్లాడి వీళ్ళ గురించి మాట్లాడి మేము అడుగుతున్నాం, మీ దగ్గర ఉండేటువంటి లెక్కలు ఉంది, ఇది మా దగ్గర లెక్కలు ఉన్నాయి. ఈరోజు మీరు వచ్చిన తర్వాత మేము ఉన్నప్పుడు Anam Sanjeev Reddy high level canal దాని గురించి కనీసం తట్టడం మట్టేసరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపుగా ముప్పై ఐదు పర్సెంట్ పనులు పూర్తి. మీరు ఏదైనా చేశారా చెప్పండి, మాట్లాడదాం. Somasila Kandaleru flood flow canal తొమ్మిది వందల కోట్లు, మా హయాంలో దాదాపుగా నూట అరవై కోట్ల పని జరిగింది. తట్టెడు మట్టేశారా? సోమశిల కండలేరు ఫ్లడ్ ఫ్లో కెనాల్కి ఈరోజు పన్నెండు వేల క్యూసెక్ నీళ్లు వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే, అయ్యా సోమశిల నుంచి సముద్రానికి వదులుతున్నాం నీళ్లు, కండలేరుకి తీసుకెళ్ళలేకపోతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మాకు నీళ్లు నిల్వ ఉంచాల్సిందే, మీరు కండలేరుకి తీసుకుపోతే కుదరదు అంటున్నారు, రెండు ప్రాంతాల మధ్య గొడవలు వస్తున్నాయి, ఇద్దరు శాసనసభ్యులు తన్నుకుంటున్నారు. ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ అంటే దాని ఏముంది, పన్నెండు వేల ఇరవై నాలుగు వేలు చేయమని ఇరవై నాలుగు వేల క్యూసెక్లను ఆ రోజు పెంచి ఆర్డర్ ఇస్తే మా ప్రభుత్వంలో పనులు మొదలు పెడితే దాదాపుగా ముప్పై దాదాపుగా దానికి సంబంధించినటువంటి నూట అరవై కోట్ల పనులు చేస్తే మీరు వచ్చిన తర్వాత తట్టెడ మట్టేసినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు చూసాం, చంద్రబాబు వచ్చాడు, మైక్ బాగలేదని చెప్పండి, ఏయ్ మీరు అట్టా అనుకుంటున్నారేమో మీరు, నేను అట్టా ఇట్ట ముఖ్యమంత్రిని కాదు, నేను తొంభై నాలుగు మంది ముఖ్యమంత్రిని చూస్తాను మీరంటే మేము కూడా బిత్తరపోయాం, అమ్మ కూడా తట్టుకోగలదా ఈ రాష్ట్రం, ఇంతలో స్పీడ్లో ఉన్నాడు ముసలోడైనా కూడా ఇతను, నేను భయపడిపోయాం.
ఆ రోజు ఆ విధంగా మాట్లాడాడు. ఈ సీజన్ అయిపోయే లోపల అంతు తేల్చేస్తాను నేను, నా సత్తా ఏందో చూపించి పూర్తి చేస్తాను. ఇప్పుడు దాన్ని అసలు ఏం దాని గురించి పట్టించుకోలేదు, అతిగతి లేదు. ఆ రోజు అసలు అబ్బా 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 ఈ స్పీడ్కి సంవత్సరం ఏమైపోద్దబ్బా అని అనుకున్నాం. అసలు ఒకనాటి స్పీడ్ కాదు ఆ రోజు. మైక్ తీసుకొని మీరు ఏమన్నా మామూలుగా నన్ను ముసలోడి కింద లెక్కేసుకుంటున్నారేమో, నేను ముసలోడు కాదు, ముప్పై సంవత్సరాల నాడు ఉన్నటువంటి కుర్రోడిని అని చెప్పి చెప్పని చెప్పు. ఎట్టపోయింది నీ పలుకు? ఏమైపోయింది? వయసు వచ్చినా కూడా నువ్వు పాపం ఆ రోజు మాట్లాడినటువంటి మాటల స్పీడ్ చూస్తే అబ్బా ఇంక ఇబ్బంది లేదు రైతులకు అనుకున్నావే. ఏమైంది? ఒక్క పని చేయలేదు. అస్వాంతల వ్యాపారానికి సంబంధించి మమ్మల్ని గురించి మాట్లాడి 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 ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఈరోజు మీరు ఏం చేశారంటే చెప్పలేనటువంటి పరిస్థితి. మీరు చేసింది ఏంది? ఆ జీకేఎన్ కెనాల్ మాత్రం కొంచెం కలిపెట్టి ఒక అరవై కోట్ల రూపాయలు పనులు చేశారు, గొట్టిపాడు కొండపనాయుడు కెనాల్. అంతకుమించి మీరు నెల్లూరు జిల్లాలో చేసినటువంటి పనులు ఏదన్నా ఉన్నాయా? ఒక్కటి కూడా చేసినటువంటి సందర్భం లేదు. అందుకని మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏమున్నాయా ఉన్నాయంటే ఈరోజు నిప్పుల వాగు నుంచి మనకి నీళ్లు వస్తున్నాయి. దాదాపుగా ఎంత వస్తున్నాయి? పదివేల క్యూసెక్కులు వచ్చేది. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ముప్పై వేల క్యూసెక్కులు, మొన్న వచ్చినటువంటి వరదల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇరవై వేల క్యూసెక్కులు తెచ్చుకోగలిగాం మనం సోమశిల ప్రాజెక్టుకి. కాబట్టి ఇవన్నీ శాశ్వత ప్రయోజనాలు. ఈరోజు సంగం నెల్లూరు బ్యారేజీలు మీరు అంటారే మేము అది ఇదేనండి, ఎందుకు చేతకాలేదు? ఏమి ఎందుకు రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఫౌండేషన్ ఇస్తే మీరు మధ్యలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉంటే మీరు చేయలేకపోతే కోవిడ్ కష్టకాలం వచ్చినా సరే దాన్ని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో సంగం నెల్లూరు బ్యారేజీలు పూర్తి చేసి ఆ రొంటిని కూడా ఈరోజు జిల్లా రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారు అంకితం చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏదైనా సరే ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు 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 చెప్తున్నాడు, దానికి దిష్టి తీసింది, దిష్టి తీయాలి, మీరు పోతేనే దానికి దిష్టి దరిద్రం. చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు ఏ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులుగా ఉన్నా, కాలు పెట్టినా, అధికారం గద్దెనెక్కినా రైతులకు అరిష్టం కదా, ఈ రాష్ట్రానికి దరిద్రం కదా. మీకన్నా దరిద్రం, మీకన్నా అరిష్టం ఎప్పుడు వస్తుంది? సరే, ఆయనతో పాటు ఈ జిల్లాలో ఒక అష్టదరిద్రుడు తోడయ్యాడు, నిష్ట శనేశ్వరుడు చేరి నిద్రలేస్తే చంద్రబాబు నాయుడు తోడుగా ఈ జిల్లాకి ఇంకొక దరిద్రం, అదనపు దరిద్రం. కాబట్టి మీరు ఏమి చేశారనేటువంటిది లేకుండా ఈరోజు మేము మిమ్మల్ని అడుగుతున్నాం. నిన్న అక్కడికి పోయారు, మేము పోతానంటే ఏం చెప్పారు మీరు? పది మంది కన్నా ఎక్కువ పోవడానికి లేదన్నారు. నేనేం చేశారు? ఓ వంద మందిని, సరే పాపం వాళ్ళందరికీ ఇన్నోవా కారులు పంపించారు, మీకు సిగ్గైనా ఉండాలి మీ బతుకులకి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇన్నోవా కారులు పంపిస్తే డ్రైవరు, డ్రైవర్తో పాటు ఇంకొకటా? ఇవన్నీ సిగ్గుందా? ఏం మనుషులు మీరు? ఏమి జన్మ మీది? ఎందుకు మీ బ్రతుకు? అంటే రైతులు మీ మొహం చూడడానికి ఇష్టపడటంలే, మీ కార్యకర్తలు రావడానికి ఇష్టపడటం, వాళ్ళు కూడా రైతులు ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళే రావడానికి ఇష్టపడటంలే. మీకు మీ గతి ఏంది? ఓ జుట్టు పోలు గడ్డ ఒకటి తీసుకుపోయి వాడు చార్ట్ పెట్టి చెప్పేది, లెక్కలు చెప్పేదే.
అంతకన్నా లేదా? నాకు చెప్తే నేను పంపిస్తా కదా, కొంచెం తెలిసిన వాడిని, తెలియగలవాడిని. అయ్యా మాకు తెలీదు అంటే ఆయన తీసుకొచ్చి వాడు చూసి రాయలేనోడు, చూసి రాయలేక ఫెయిల్ అయినోడు ఇంటర్మీడియట్ కాగితం ఇస్తే అది చూసి రాయలేక ఫెయిల్ అయినటువంటి వాడు చాప్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసాడంట. దాన్ని వీళ్ళందరూ కలిసి వినడం మీకైనా ఉండాలా? మరి ఇదేంద్ర నాయన మనం ఇంత స్థాయికి దిగజారిపోయామే, ఇదేందబ్బా ఈ దరిద్రం అని చెప్పి చెప్పినాను. అందుకని ఆ శ్రీనివాస మహల్లో బ్లాక్ టికెట్లు అమ్మేవాడిని తీసుకెళ్ళి అని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి దాని ద్వారా మీరు వాళ్ళు బ్లాక్ టికెట్లు అమ్మేవాడికి నీళ్లు, నీటి గురించి, రాకపోకల గురించి ఏం తెలుస్తుంది మీకు? అంతకన్నా గతి లేదా? లేదు నాకు చెప్తే నేను పంపించిన ఎవరినో ఒకరిని ఏదో చెప్తున్నాడు అదట్టా ఇదిట్టా అని చెప్పి చెప్పి యాడు నువ్వు అప్పుడు సంవత్సరాలకు ముప్పై టీఎంసీలు నలభై టీఎంసీలు నువ్వేదో అక్కడ అలీపురం పక్కన పెట్టుకొని నకిలీ ఎరువులు అమ్ముకుంటుంటివి. పాపం పిరకాయలు ఆడుకోవడానికి వస్తే మంత్రిగా క్రికెట్ కిట్లు అమ్ముకుంటుంటివి. నీ బ్రతుకట్టాడిదైతే ఈరోజు వచ్చి నేను అట్టా నేను ఇట్టా అని చెప్పి రెక్కలు ఎగరేస్తివి. నేను ఈరోజు ఒక మాట చెప్తున్నా, పోలీసులు మమ్మల్ని పంపించలే, మిమ్మల్ని పంపించారు కొంతమందిని. మాకేం చెప్పారు? అయ్యా అక్కడికి పోతే తుఫాను సైక్లోను వార్నింగ్ ఉందన్నారు. మీరు పాపం అటువంటి పంపిస్తారు ఆడికి. ఒకవేళ మంచి వర్షం వచ్చో లేకపోతే మంచి గాలి తోలితే నేరుగా పోతే ఎగిరితే ఆడ ఎగిరితే కండలే రిజర్వాయర్ నడి మధ్య పడి ఉండేవాడు. తలా కాళ్ళు గిల్లేస్తే అర కేజీ ఉండేది కాదు. అక్కడుండే చేపలు ఏం చేసాయి? చికెన్ వ్యర్థాలని చెప్పి చెప్పి తిని పారేసి ఉండే. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని మీరు తీసుకెళ్లి పోలీసులు అక్కడ వదిలిపెట్టి అతను పోయి మామూలుగా ఇరిగేషన్లో రిజర్వాయర్లో పడితే అవి చికెన్ వ్యర్థాలని చెప్పి చెప్పి ఒక ఎమ్మెల్యేని చేపలు తినేస్తే అంతకన్నా అంతకన్నా అపప్రద ఈ జిల్లాకి ఏముంటుంది? నేను జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నా, జిల్లా పోలీసులను అడుగుతున్నా, ఏ విధంగా మీరు పంపించారు నాకు సమాధానం చెప్పాలి. మీకు ఒకవేళ అతను ఎవడైనా సరే ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే ఎమ్మెల్యేని చేపలు తినేస్తే ఒకవేళ శివాలయం భూములు అమ్మేసి ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు సంతలు పెట్టి డబ్బులు వసూలు చేయొచ్చు, అదేవిధంగా గ్రావెల్ ఇసుక బూడిద అమ్ముకోవచ్చు, క్రికెట్ కిట్లు అమ్మొచ్చు, నకిలీ ఎరువులు అమ్ముండొచ్చు, అదేవిధంగా అడ్డమైనటువంటి గడ్డి తిని ఉండొచ్చు, లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకొని ఉండొచ్చు, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకొని ఉండొచ్చు, సిఎస్ఆర్ నిధులకు డబ్బులు తీసుకొని ఉండొచ్చు, వాటన్నిటితో పాటు పాప బంకర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి ఉండొచ్చు, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకొని ఉండొచ్చు. నేను చెప్పేది ఎన్ని చేసి ఉండొచ్చు, ఇరిగేషన్ దగ్గర దొంగ బిల్లులు చేసుకుని ఉండొచ్చు, లస్కర్ డబ్బులు తినేసి ఉండొచ్చు. అయినా మీరు అటువంటి వాడులేని వదిలేస్తారా? ఎమ్మెల్యే కదా, ఆ మాత్రం గౌరవం ఉండబడలే. కాబట్టి ఇది ఖచ్చితంగా నేను ఎస్పీ గారికి చెప్తున్నా, ఇది ఒక వ్యక్తిని గురించి ఆలోచన చేయబాకండి. ఒకవేళ జరగరాంది జరిగి, ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టుగా సైక్లోన్ వార్నింగ్ ప్రకారమే గాలి తోలుంటే, గాలిపటం ఎగిరినట్టుగా ఎగిరి లోపల పడిపోయి ఉంటే ఈ జిల్లాలో ఏ విధంగా ఎటువంటి సంకేతం ఈ జిల్లా రాష్ట్రానికి ఇచ్చినట్టు, ఈ దేశానికి ఇచ్చినట్టు ఒక ఎమ్మెల్యేని చేపలు తినేసేయండి. ఇంతకన్నా దౌర్భాగ్యం. అందులో మీకు అలవాటు ఉంది, ఇక్కడ చికెన్ వ్యర్థాలు వేస్తారు, తలా కాళ్ళు గిల్లేస్తే ఒక అర కేజీ కూడా చేయడు. అమర ఈ చికెన్ వ్యర్థాలని చెప్పి చెప్పి తిని పారేస్తే ఏంటి అసలు ఏమైపోయింది? దాని గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదు? ఒకవేళ అతను పనికి మాలినోడే కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే, పిల్లకాయల బుక్కులు తీసిపోయి బెల్లం సరగాలు తిన్నంత మాత్రాన్నే మీరు దాన్ని ఏ విధంగా అనుకుంటారు? అలవాట్లు అయ్యి మనం ఏం చేయలేము.
ఎందుకంటే చాలామంది చెప్పారు. ఇప్పుడు నేను కూడా కూడా చెప్తున్నా, ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే అల్లీపురం దగ్గర అంతకుముందు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఏదన్నా మోటార్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు పోతే పాపం ఈ పిల్లవాడు తీసుకెళ్ళి అక్కడ మామూలుగా పగల కొట్టి దాంట్లో ఉన్నటువంటి కాపర్ వైండింగ్ తీసి దాన్ని అచ్చుబెల్లానికి వేసేవాడు అనేటువంటిది ప్రతీతి. ఈరోజు తిరుగుతున్నాడు, అక్కడ మీరు మోటార్లు చూపిస్తున్నారు, అక్కడ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి వైర్లు ట్రాన్స్ఫార్మర్లు చూస్తున్నాడు. ఒకవేళ ఇదే పందా కానీ కొనసాగిస్తే రేపు మీకు జరిగేటువంటి నష్టానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, జాగ్రత్తగా ఉండని చెప్పి నేను ఆ రెండు డిపార్ట్మెంట్లు కూడా హెచ్చరిస్తున్నా. ఈ మధ్య ఎక్కువగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి తిరుగుతున్నాడు. మోటార్లు ఎక్కడ ఉన్నాయంటున్నాడు, లైన్లు అంటున్నాడు. ఈ మధ్య కూడా వెంకటపాలెం దగ్గర పోయి లైన్లన్నీ పరిశీలించి వచ్చాడు. కాబట్టి మీరు ఆ పనుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీకు జరిగేటువంటి నష్టం రేపు ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఈ జిల్లాకు జరిగేటువంటి నష్టం, రైతులు ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుందో ఒక్కసారి మీరు గ్రహించాలని చెప్పి చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అందుకనే మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అతనికి తెలీదు, కొత్త కాలువ దగ్గర కింగ్ లాగా బతికినాడు అట్టే అని చెప్పి చెప్పి పోతాడు. అక్కడ కూడా కొత్త కాలువ సెంటర్లకు పోయినట్టుగా రిజర్వాయర్ దగ్గరికి, కొత్త కాలువ దగ్గర రిజర్వాయర్కి తేడా తెలియకుండా పోతుంది. నీళ్ళే కదా అనుకుంటున్నాడు, కాదు, తేడా ఉంది. రిజర్వాయర్లో తేడా ఉంది, కొత్త కాలువ దగ్గర తేడా ఉండదు. కాబట్టి నేను కొత్త కాలువ ఒక కింగ్ని కదా అని చెప్పి చెప్పి ఎగరేసుకుంటా ఎగరేసుకుంటా అందరిని తీసుకొని పోయి అడగపోతే వీళ్ళందరూ ఎగబెట్టి చూశారు. ఆ గూడూరు ఎమ్మెల్యే మాట్లాడాడు, నాకు.